Hello hi friends, welcome to my channel Kaveri Kiran's world. ఈ వీడియోలో నేను చేయబోతున్న కర్రీ గుత్తి వంకాయ కర్రీ అండి. అందరు చేసే కర్రీ కన్నా నేను చేసే కర్రీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కొత్తగానే కాదు, మీకు కొంచెం చెత్తగా కూడా అనిపించవచ్చు. ఎందుకంటే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కొంచెం డిఫరెంట్గా చేస్తాను. నాకు తెలిసి ఇలా ఎవరు చేయాలనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే చేసే పని అయితే కొంచెం కామెంట్ చేయండి. ముందుగా అయితే ఫ్రెష్గా ఉన్న వంకాయలను తీసుకున్నాను. హాఫ్ కేజీ వంకాయలండి ఇవి. వీటిని నీట్గా కట్ చేసుకుని, అంటే ఇవి పెద్ద వంకాయలు కాబట్టి నేను రెండుగా చేస్తున్నాను, అప్పుడైతే మసాలాన్నీ బాగా పడతాయని. చూడండి, పెద్ద వంకాయలని ఎంత లేతగా ఉన్నాయో. ఉప్పు నీళ్ళల్లో ఈ వంకాయల్ని బాగా కడుగేసుకున్నాను. తర్వాత టమాటాస్, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను. అలాగే వేరుశనగ పప్పు వేయించి పెట్టుకున్నాను. అవి పొట్టు తీసి అల్లం, తెల్లగడ్డ, అలాగే ఈ వేరుశనగ పప్పు మూడు వేసి మిక్సీ పట్టించాను. అంతేనండి, మూడే వేస్తాను. ఇంకా ఇంతకు మించి గసగసాలు ఇవన్నీ ఏమి వేయనండి నేను. కొంతమంది వేస్తారు నువ్వులు, గసగసాలు, అలాగే ఎండుమిర్చి ఎండుమిర్చి ఎండు కొబ్బరి రెండు కలిపి వేస్తారు. బట్ నేను ఇక్కడ ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో వంకాయలు వేసేసాను. ముందుగా ఇట్లా వాడ్చుకుంటాను. అలాగే కాస్త వాడనిచ్చి మనం మూత పెట్టేయాలి. సిమ్లో పెట్టేస్తే బాగా మగ్గిపోతాయి వంకాయలు. చూడండి, మగ్గిపోయాక ఈ విధంగా తయారయ్యాయి. తర్వాత అదే ఆయిల్లో ఆనియన్స్ అలాగే టమాటాస్ వేసుకొని బాగా వాడనివ్వాలి. ఇవి బాగా మగ్గాలి అంటే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టేసేయాలి. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఈ విధంగా బాగా మగ్గిపోయాయి కదా.
ఇందులోనే వంకాయలు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత టూ మినిట్స్ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాను ఈ కర్రీలో వేసేయాలి. వేసేసి కాసేపు ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉండి అందులో ఒక టూ త్రీ స్పూన్స్ కారం వేయాలి. మాది నెల్లూరు సైడ్ కదండి, మేము కారం కొంచెం ఎక్కువే తింటాము. అంతే అండి. కొద్దిగా నూనె పైకి వచ్చే వరకు ఉండిస్తే మన గుత్తి వంకాయ కర్రీ రెడీ. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలాగా చేస్తారు, నేనైతే ఈ విధంగా చేస్తానండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ వంకాయ పట్టుకొని మీకు చూపించాలని ట్రై చేశాను, బట్ కాలింది. ఏం చేద్దాం. చూడండి వంకాయ ఎంత బాగా ఉడికిపోయిందో, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. మనదేమి వంటల ఛానల్ కాదండి, బట్ వంటలు నేను ఏ విధంగా చేస్తాననేది మీకు చూపిస్తున్నాను. త్వరలోనే కొన్ని వ్లాగ్స్, డైలీ వ్లాగ్స్ అన్నీ త్వరలోనే కొన్ని వ్లాగ్స్, డైలీ వ్లాగ్స్.